పట్టువదలని విక్రమార్కుడి గురించి పుస్తకాల్లో చదివాం కదా, ఇప్పుడు నేరుగా చూద్దామా? ఎక్కడున్నాడతడు అనుకుంటున్నారు కదా. చెట్టంత రామ్ గోపాల్ వర్మ కళ్ల ముందు కనిపిస్తున్నప్పుడు ఎక్కడో బుక్కుల్లో ఉన్న విక్రమార్కుడు మనకెందుకు చెప్పండి. ఎట్టకేలకు వ్యూహం సినిమా విడుదలకు లైన్ క్లియర్ చేసుకున్నారు వర్మ. మరి ఈయన రాజకీయ శపథం ఎలా ఉండబోతుంది?
వర్మ యాటిట్యూడ్కు సరిగ్గా సరిపోయే పాటిది. అంతా ఆయనకు నచ్చిందే చేస్తుంటారు తప్ప పక్కవాళ్లు చెప్పేది అస్సలు పట్టించుకోరు. ఇప్పుడు కూడా ఇదే చేస్తున్నారు. ఈయన వ్యూహం సినిమాపై కొన్ని రోజులుగా రచ్చ నడుస్తూనే ఉంది. 3 నెలల వాయిదా తర్వాత సెన్సార్ పూర్తి చేసుకుంది వ్యూహం. ఎట్టకేలకు మార్చి 2న విడుదల కాబోతోంది. 2019 ఎన్నికలకు ముందు కూడా వర్మ వరుస సినిమాలు చేశారు. అప్పట్లో ఆయన చేసిన లక్ష్మీస్ ఎన్టీఆర్, పవర్ స్టార్, అమ్మరాజ్యంలో కడప బిడ్డల్లాంటి సినిమాలు కూడా చాలా వివాదాస్పదమయ్యాయి. ఇప్పుడు ఇంకోసారి ఇదే చేస్తున్నారు వర్మ. ఈ ఎన్నికలకు ముందు వ్యూహం, శపథం అంటూ వస్తున్నారు. ఈ రెండు సినిమాల్లోనూ వైఎస్ జగన్ను సపోర్ట్ చేస్తూ చంద్రబాబు పవర్ను కించపరిచారనేదే అసలు వివాదానికి కారణం. ఎవరెన్ని చేసినా ఎంత చెప్తున్నా వర్మ మాత్రం తాను చేయాలనుకున్నది చేస్తున్నారు. మార్చి 2న వ్యూహం విడుదలవుతోంటే దానికి ఒక్క వారం గ్యాప్లోనే సీక్వెల్ని కూడా దించేస్తున్నారు. శపథం మార్చి 2వ వారంలో విడుదల చేయనున్నారు. సెన్సార్ సర్టిఫికెట్ పట్టుకుని పట్టువదల్ని విక్రమార్కుణ్ణి అంటూ తనకు తానే బిరుదిచ్చేసుకున్నారు వర్మ. మరి ఈయన శపథం ఎలా ఉండబోతుందో చూడాలి.